నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి దాకా జరిగిన యుఎస్ ఛాంపియన్షిప్లో Robert James Fischer alias Bobby Fischer Pal బెంకోకి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. పాల్ బ్యాంకో ఒక హంగేరియన్ అమెరికన్ గ్రాండ్ మాస్టర్. అలాగే తన కెరీర్లో తను ఏదైనా గొప్పగా అచీవ్ చేశారు అంటే అది క్యాండిడేట్స్కి క్వాలిఫై అవ్వడమే. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో క్యాండిడేట్స్కి క్వాలిఫై అయ్యి ఆ టోర్నమెంట్లో ఎనిమిదవ స్థానంలో నిలిచారు. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండో స్థానంలో కూడా క్యాండిడేట్స్కి క్వాలిఫై అయ్యి ఆ టోర్నమెంట్లో ఆరో స్థానంలో నిలిచారు. ఇంకా బాబీ ఫిషర్ గురించి చెప్పాలంటే మనందరికీ తెలుసు బాబీ ఫిషర్ ఎంత గొప్పవారో, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. Bobby Fischer eleventh world chess champion. అలాగే చిన్న వయసు నుంచి ఆయన ఒక చెస్ ప్రాడిజీ. ఆయన పద్నాలుగు సంవత్సరాల ఐదు నెలలకే యుఎస్ మాస్టర్ అయిపోయారు. అలాగే యంగెస్ట్ ఇంటర్నేషనల్ మాస్టర్ కూడా. అలాగే వరల్డ్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేసిన వ్యక్తుల్లో అతను చాలా అతి చిన్న వయసు వాడు. అప్పటికే పదిహేను సంవత్సరాల ఆరు నెలలకే తను పార్టిసిపేట్ చేస్తారు. అలాగే బాబీ ఫిషర్ అమెరికన్ కాబట్టి ఎనిమిది సార్లు యుఎస్ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్స్ని గెలుచుకున్నారు. ఇప్పుడు చూడబోయే గేమ్ తను ఆరోసారి గెలుచుకున్న టోర్నమెంట్ లో గేమ్. అలాగే ఈసారి వినూత్నంగా అంటే అందరికంటే గొప్పగా పదకొండు గేముల్లో పదకొండు గేములు గెలిచి మరీ విన్ అవుతారు. ముఖ్యమైన విషయం ఏంటి అంటే బాబీ ఫిషర్ ఈ యుఎస్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయకముందు గెలిచిన వారు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈసారి ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అంటే అందరూ అంటే అందరూ కాదు, ముగ్గురు. అయినా ఆ ముగ్గురు బాబీ ఫిషర్ దరిదాపుల్లో కూడా రాలేకపోతారు. ఎందుకంటే బాబీ ఫిషర్ ఆడిన లెవెన్ గేమ్స్ విన్ అవుతారు. అలా ఎవరు విన్ అవ్వలేదు. అది నాకు తెలిసి ఇప్పుడు దాకా ఆ రికార్డ్ని ఎవరు బ్రేక్ కూడా చేయలేదు. ఇప్పుడైతే మ్యాచ్ చూసేద్దాం. బాబీ ఫిషర్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to E four, pawn to G six, modern defence. కానీ ఇది కొన్ని మూవ్ల్లోనే పర్స్ డిఫెన్స్ లా మారిపోబోతుంది. Pawn to D four, bishop G seven, knight C three, pawn to D six, pawn to F four, Pirc defence, knight F six, knight F three, Pal Benko castles king side, bishop D three, bishop G four. ఈ పొజిషన్లో పాల్ బెంకో తన నైట్ని ఇలా సి సిక్స్కి డెవలప్ చేసుకుని ఉంటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు బిషప్ని ఇలా జీ ఫోర్కి డెవలప్ చేయడంతో Bobby Fischer సింపుల్గా తన హెచ్ టూలో ఉన్న పాన్ని ఇలా హెచ్ త్రీకి పుష్ చేసి బిషప్ని ఇలా అటాక్ చేస్తారు. అప్పుడైతే బిషప్ వెనక్కి వెళ్లాల్సి వస్తుంది, లేకపోతే నైట్ని ఇలా క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. నైట్ని క్యాప్చర్ చేస్తే పాల్ బెంకో తన బిషప్ పేరుని కోల్పోతున్నట్టే. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ అదే చేస్తారు. హెచ్ టూలో ఉన్న పాన్ని హెచ్ త్రీకి పుష్ చేసి ఆ బిషప్ని అటాక్ చేస్తారు. Pawn to H three, bishop captures F three, queen captures F three, knight C six, attacking the D four pawn, bishop E three. Bobby Fischer ఇప్పటికే తన పీసెస్ అన్నిటినీ ఐడియల్ ప్లేసెస్లో సమకూర్చుకున్నారు, అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారు బాబీ ఫిషర్. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ ఈ ఫైవ్ని ఇలా పుష్ చేయబోతున్నారు ఇలా. కాబట్టి పాల్ బెంకో దాన్ని ముందే గ్రహించి బాబీ ఫిషర్ని ఈ ఫైవ్ పుష్ చేయకుండా తనకు తానే ఈ ఫైవ్ని పుష్ చేస్తారు. Pawn to E five, D captures E five, D captures E five, pawn to F five. ఇప్పుడు బాబీ ఫిషర్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే తన జీ టూలో ఉన్న పాన్ని ఇలా జీ ఫోర్కి పుష్ చేసి జీ ఫోర్ నుండి జీ ఫైవ్కి ఇలా పుష్ చేయడానికి థ్రెట్ చేస్తున్నారు. అందుకే దీనికి కౌంటర్ వేస్తూ పాల్ బెంకో ఆడిన move G captures F five. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ కానీ ఈ పాన్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేశారంటే అది మిస్టేక్ అవుతుంది. ఎలాగో చూద్దాం. ఈ క్యాప్చర్స్ ఎఫ్ ఫైవ్. అప్పుడు పాల్ బెంకో సింపుల్గా తన ఈ ఫైవ్లో ఉన్న పాన్ని ఈ ఫోర్కి పుష్ చేసి సాక్రిఫైస్ చేస్తారు. ఇది పాన్ సాక్రిఫైసే అయినా ఇప్పుడు బాబీ ఫిషర్ తన నైట్తో కానీ లేకపోతే తన బిషప్తో కానీ ఇలా అటాక్ చేసిన తర్వాత పాల్ బెంకో సింపుల్గా తన ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని ఇలా ఈ ఎయిట్కి మూవ్ చేసి అటాక్ చేస్తారు. గమనించాల్సిన విషయం ఏంటి అంటే నైట్ కూడా ఈ ఫోర్ స్క్వేర్ని ఇలా అటాక్ చేస్తుంది. బ్యాక్కి వెళ్దాం, అంటే బ్లాక్ యొక్క పదకొండో మూవ్ దగ్గరికి వెళ్దాం. G captures F five. అందుకే ఈ పొజిషన్లో ఈ పాన్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకూడదు. బాబీ ఫిషర్ ఆ మిస్టేక్ చేయలేదులేండి. బాబీ ఫిషర్ ఈ పాన్తో ఎఫ్ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయకుండా తన క్వీన్తో క్యాప్చర్ చేస్తారు. Queen captures F five, knight D four, attacking Fischer's queen, queen F two, knight E eight, Bobby castles king side, knight D six, queen G three, king H eight, unpinning the bishop, queen G four. ఈ మూవ్తో Bobby Fischer F five స్క్వేర్కి ఇంకో డిఫెండర్ని యాడ్ చేశారు. ఎఫ్ ఫైవ్ స్క్వేర్ని ఈ పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది, ఈ బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది, ఈ రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది, ఇప్పుడు క్వీన్ కూడా ఇలా డిఫెండ్ చేస్తుంది. Pawn to C six. ఇప్పుడు ఫిషర్ తన ఐడియాని ఎగ్జిక్యూట్ చేస్తారు. Queen H five. ఇప్పుడు దాకా పాల్ బెంకో తన ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని ఎఫ్ ఫైవ్కి పుష్ చేయలేకపోయారు. కానీ ఇప్పుడు పాల్ బెంకో ఆడబోయే మూవ్ అయిన క్వీన్ ఈ ఎయిట్, ఈ మూవ్తో పాల్ బెంకో తన ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని ఎఫ్ ఫైవ్కి పుష్ చేయడానికి రెడీ అయ్యారు. కానీ బాబీ ఫిషర్ ఆ అవకాశాన్నే ఇవ్వరు, అంటే పుష్ చేసుకునే అవకాశాన్ని బాబీ ఫిషర్ కల్పించరు. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ ఆడిన move bishop captures D four, E captures D four. ఇప్పుడు ఫిషర్ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు. ఆ మూవ్ ఏంటో మీరు గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం.
మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ ఆడిన మూవ్ తన రుక్ని ఎఫ్ సిక్స్కి మూవ్ చేసుకుంటారు. ఇలా రుక్ ఎఫ్ సిక్స్, ఇది రుక్ సాక్రిఫైస్, అలాగే నైట్ కూడా సాక్రిఫైస్. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ నైట్ అటాక్లో ఉంది, రుక్ కూడా అటాక్లో ఉంది. బాబీ ఫిషర్ ఈ రుక్ సాక్రిఫైస్ వెనకాతల ఐడియా ఏంటో మనం చూద్దాం. ఈ రుక్ ఎఫ్ సిక్స్ వెనకాతల ఉన్న ఐడియా ఏంటి అంటే పాన్ టు ఈ ఫైవ్. ఎప్పుడైతే బాబీ ఫిషర్ తన ఈ ఫోర్లో ఉన్న పాన్ని ఈ ఫైవ్కి ఇలా పుష్ చేస్తారో అప్పుడు హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్వీన్తో ఎలాగా అటాక్ చేస్తున్నారు, అలాగే బిషప్తో కూడా అటాక్ చేస్తున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ రుక్ లిఫ్ట్ వెనకాతల ఉన్న idea pawn to E five మూవే. ఒకవేళ ఈ పొజిషన్లో పాల్ బ్యాంకో ఎఫ్ సిక్స్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేస్తారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. అప్పుడు అవ్వడానికి ఇంకేం లేదు, బాబీ ఫిషర్ తన ఐడియాని ఎగ్జిక్యూట్ చేస్తారు అంతే. Bishop captures F six. ఇప్పుడు బాబీ ఫిషర్ తన ఐడియాని ఎగ్జిక్యూట్ చేస్తారు, పాన్ టు ఈ ఫైవ్. చూసారు కదా, ఇప్పుడు పాల్ బ్యాంకో ఏం చేసినా queen captures H seven checkmate అయితే ఆపలేరు. కొన్ని మూవ్స్ వరకు పొడిగించగలరు తన పీసెస్ని సాక్రిఫైస్ చేసి. ఎలా అంటే తన నైట్ని ఇలా ఈ ఫోర్కి మూవ్ చేసి నైట్ని సాక్రిఫైస్ చేయొచ్చు, లేకపోతే నైట్ని ఇలా ఎఫ్ ఫైవ్ కూడా మూవ్ చేయొచ్చు, అది కూడా నైట్ సాక్రిఫైజే. కాబట్టి ఈ పొజిషన్లో పాల్ బ్యాంకో చెక్మేట్ని కాస్త పొడిగించగలరు కానీ లేకపోతే కాస్త ఆలస్యం చేయగలరు కానీ పూర్తిగా నివారించలేరు. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క పంతొమ్మిదో మూవ్ దగ్గరికి వెళ్దాం, రుక్ ఎఫ్ సిక్స్. కానీ ఇప్పుడు పాల్ బ్యాంకో తెలివిగా ఒక మూవ్ ఆడతారు, అదే కింగ్ జీ ఎయిట్. ఈ కింగ్ జీ ఎయిట్ వెనకతున్న ఐడియా ఏంటో చూద్దాం. ఈ పొజిషన్లో కానీ బాబీ ఫిషర్ తన ఈ ఫోర్లో ఉన్న పాన్ ఇలా ఈ ఫైవ్కి పుష్ చేస్తారంటే పాన్ టు ఈ ఫైవ్. అప్పుడు పాల్ బ్యాంకో సింపుల్గా తన హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని హెచ్ సిక్స్కి ఇలా పుష్ చేసేస్తారు, పాన్ టు హెచ్ సిక్స్. ఇప్పుడైతే ఈ మూవ్తో Pal Benko queen captures H seven checkmate అయితే ఆపగలిగారు. కానీ ఈ పొజిషన్లో ఫిషర్ దగ్గర ఇంకొక సింపుల్ మూవ్ ఉంది. ఆ సింపుల్ మూవ్తో ఫిషర్ తన గేమ్ని విన్ అవ్వబోతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఆ మూవ్ ఏదో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు కరెక్ట్గా గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్. ఈ పొజిషన్లో బాబీ ఫిషర్ ఆడిన మూవ్ నైట్ ఈ టూ. ఈ మూవ్ని చూడగానే పాల్ బ్యాంకో గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ పాల్ బ్యాంకో రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా సాగుండేదో చూద్దాం. ఇప్పటి వరకు బాబీ ఫిషర్ నైట్ డి ఫోర్లో ఉన్న పాన్ వల్ల ఇలా అటాక్లో ఉంది. కానీ ఎప్పుడైతే బాబీ ఫిషర్ నైట్ ఇలా సేఫ్ స్క్వేర్ అయిన ఈ టూకి వచ్చేసిందో ఇప్పుడు పాల్ బ్యాంకో కూడా అదే పని చేశారనుకోండి, అంటే తన నైట్ కూడా ఈ ఫైవ్లో ఉన్న పాన్ వల్ల అటాక్లో ఉంది కాబట్టి ఈ పొజిషన్లో పాల్ బ్యాంకో తన నైట్ని సేఫ్ స్క్వేర్ అయిన బీ ఫైవ్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Knight B five. అప్పుడు బాబీ ఫిషర్ సింపుల్గా తన క్వీన్ని ఎఫ్ ఫైవ్కి మూవ్ చేస్తారు. Queen F five. ఇప్పుడు వైట్ ఏమి చేసినా నెక్స్ట్ మూవ్లో క్వీన్ హెచ్ సెవెన్ చెక్మేట్ అయితే ఆపలేరు. ఒకసారి బ్యాక్కి వెళ్దాం, అంటే పాల్ బ్యాంకో రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్దాం. నైట్ ఈ టూ. ఈ పొజిషన్లో పాల్ బ్యాంకో తన బిషప్తో ఎఫ్ సిక్స్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయొచ్చు. అలా క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Bishop captures F six, queen captures H six. ఇప్పుడు చూడండి, ఈ పొజిషన్లో బ్లాక్ క్వీన్ డిఫెన్స్లోకి రావాలంటే ఎఫ్ సెవెన్లో ఉన్న పాన్ని ఇలా ముందుకు పుష్ చేయాలి. కానీ ఎఫ్ సెవెన్ పాన్ని ముందుకు పుష్ చేయకుండా బిషప్ అడ్డుకుంటుంది. ఈ పొజిషన్ వల్ల, అంటే ఈ పాను ఈ బిషప్ వల్ల బ్లాక్ క్వీన్ గేమ్లోకి రాలేకపోతుంది. ఒకవేళ పాల్ బ్యాంకో దగ్గర ఆ బిషప్ కానీ ఆ పాన్ కానీ అడ్డుగా లేకపోయి ఉంటే క్వీన్ని ఎప్పుడో జీ ఫైవ్కి మూవ్ చేస్తుండేవారు. ఇప్పుడు పాల్ బ్యాంకో చేయగలిగిందంతా చెక్మేట్ని కాస్త ఆలస్యం చేయగలరు, తన పీసెస్ని సాక్రిఫైస్ చేసి ఇలా నైట్ని ఈ ఫోర్కి మూవ్ చేసి నైట్ ఈ ఫోర్. కానీ ఈ ఫోర్లో ఉన్న నైట్ అన్డిఫెండెడ్ కాబట్టి బిషప్తో ఈజీగా క్యాప్చర్ చేసేయచ్చు. Bishop captures ఈ ఫోర్. ఇప్పుడైతే పాల్ బ్యాంకో డిలే చేయడానికి అంటే ఆలస్యం చేయడానికి కూడా పీసెస్ ఏమీ లేవు అడ్డు పెట్టుకోవడానికి. అందుకే దీన్ని ముందే చూసి పాల్ బ్యాంకో రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ అలాగే పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి మధ్యలో జరిగిన యుఎస్ ఛాంపియన్షిప్లో ఒక చెస్ మ్యాచ్. నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను పజిల్స్ చేస్తున్నప్పుడు కొందరు అవి ఈజీగా ఉన్నాయని ఫీల్ అయ్యారు. అందుకే నేను డిఫికల్ట్ పజిల్స్ అన్నీ చేసేసాను. కాబట్టి పజిల్స్ బుక్ అయిపోయింది. ఎవరికైతే పజిల్స్ బుక్ కావాలో వాళ్ళు కామెంట్స్లో వాళ్ళ ఈమెయిల్ ఐడిని పెట్టండి. నేను వాళ్ళకి ఆ పజిల్స్ బుక్ని ఈమెయిల్ చేస్తాను. ఎవరైతే పజిల్స్ అంటే సాల్వ్ చేసి చెస్ని ఇంప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మీ ఈమెయిల్ని కామెంట్స్లో మెన్షన్ చేయండి. నేను ఆ మీ ఈమెయిల్కి ఆ పీడిఎఫ్ని ఫార్వర్డ్ చేస్తాను. ఈ రోజుకి ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.